వెయ్యి రూపాయలు దొబ్బేసినా పదివేలు దొబ్బేసినా మీకన్నా రూపాయి ముష్టెత్తుకునేటోడు నయం. ఇట్లా ఇట్లా షివర్ అవుతుండే నాకు. అంత మంచిగా జరగాలి బాబా, ఇంకా ఎటువంటి చెడు జరగొద్దు ఇక్కడి నుంచి. నేను కంప్లైంట్ రేజ్ చేశాను, అయినా డబ్బులు పోతే మాత్రం ఇలా చెయ్యొచ్చు. Hello guys, welcome to Smile with Sowmya. So I am back with bag అన్నమాట. పోయినసారి యూట్యూబ్ ఈవెంట్కి కాల్ వచ్చింది, మీ అందరికీ తెలుసు. అండ్ ఈవెంట్ చాలా అంటే చాలా బాగా జరిగింది, నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. అండ్ నాకు అక్కడ చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు. అండ్ ఒకటే మైండ్ సెట్లో ఉన్నప్పుడు, అంటే మేము అందరం యూట్యూబర్సే అయినప్పుడు, నేను వీడియో రికార్డ్ చేస్తున్నానా చేయట్లేనా, ఈమెకి ఇష్టమా ఇష్టం లేదా, ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదు. సో చాలా ఈజీగా ఉండే అన్నట్టు. సో అలా మేము కూడా చాలామంది తొందరగా ఫ్రెండ్స్ అయ్యాము. అంటే అక్కడ జరిగింది ఏంటి అని అంటే, బెంగళూరులో బెంగళూరులో రెండు ఈవెంట్లు జరిగితే పొద్దున ఒక ఒక ఫిఫ్టీ మెంబర్స్ని, ఈవినింగ్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ని పిలిచారు. అలా ప్రతి స్టేట్లో జరిగాయి అన్నట్టు. సో నేను బెంగళూరు పరిధిలో వచ్చే దాంట్లో సెకండ్ దాంట్లోకి నాకు ఇన్విటేషన్ వచ్చింది, యాక్సెప్ట్ చేశాను, వెళ్ళాను. సో నెక్స్ట్ ఇప్పుడు ఏంటి అని అంటే, మొత్తం ఇండియాలో ఒకటే ఒక ఈవెంట్, యూట్యూబర్ ఈవెంట్, అది ఢిల్లీలో జరుగుతుంది, గుర్గావ్లో, గూగుల్ గుర్గావ్లో. అక్కడికి నాకు కాల్ వచ్చింది అండ్ నేను బ్యాగ్ తీసుకొని రెడీ అయిపోయాను. ప్యాకింగ్ చేయాలి, అన్నీ మనం బాగా వీడియోస్ తీయాలి, బాగా చెప్పాలి మనం అని. ఏమైందంటే డ్రెస్ లేదు నాకు, ఏం డ్రెస్ వేసుకోవాలో తెలీదు. ఈవెంట్ వచ్చేసి సిక్స్త్ సెప్టెంబర్ అన్నట్టు, ఇది తర్వాత వస్తుంది వీడియో ఆబ్వియస్గా. So sixth September event, fifth నేను వెళ్తున్నాను. థర్డ్ ఫోర్త్ రోజు నాకు డ్రెస్ వచ్చింది. అది ఏంటి, నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుంటే ఆ వచ్చింది ఎలా వచ్చింది, నాకు డబల్ వచ్చింది పొడుగులో. నేనేదో పెద్ద సిక్స్ ఫీట్ కదా, నేనేం కాదులే, నేను ఫైవ్ త్రీ ఉంటా అంతే. సో నా హైట్కి సరిపోవట్లేదు అన్నట్టు. అది ఏం చేయాలనో అర్థం కాలేదు. దాన్ని పట్టుకొని ఊరంతా తిరిగిన ఫోర్త్ రోజు మొత్తం. ఫిఫ్త్ రోజు నాకు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు నేను వెళ్తున్నాను అన్నట్టు ఊబర్ ఆర్డర్ ఊబర్ షెడ్యూలింగ్ చేశాను, వస్తుంది. ఇప్పుడు నేను ఇంతవరకు తిరిగాను, రాత్రి ఇంత తొమ్మిది తొమ్మిదిన్నర వరకు తిరిగాను. యాక్చువల్గా నేను ఎప్పుడు కుట్టించే అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్కి బాగాలేదని చెప్పి తను హాస్పిటలైజ్ అయి ఉన్నారు. సో ఇంకా మనం ఏం ఇబ్బంది పెడతాము అని చెప్పి నేనే మొత్తం ఊరంతా తిరిగాను. ఎక్కడికి పో, దాన్ని ఎవ్వడు ఏం చేయలేమన్నట్టు చేతులు ఎత్తేసారు. తిరిగి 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 ఒక నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ తిరిగా. అయిపోయింది నా పని అయిపోయింది. ఇంటికి వచ్చి అడ్డం పడ్డా. ఇంటికి అడ్డం పడగానే మా ఫ్రెండ్ ఢిల్లీలో ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉందన్నట్టు, అది ఫోన్ చేసింది. ఏమైందే టికెట్ పంపినో మరి హోటల్ బుకింగ్ చేసుకోవా అని. అయ్యో నేను హోటల్ బుకింగ్ చేయలే. ఆ టెన్షన్ నాకు చాలా త్వరగా టెన్షన్ వచ్చేస్తుంది అన్నట్టు. సో నేను అందుకే చాలా ప్లాన్డ్గా వెళ్తాను, ఆ టెన్షన్ రావద్దు అని. సో నాకు త్వరగా త్వరగా చేయాలి అని అన్న ఆవేశంలో టెన్షన్ వచ్చేసి, ఏ ఏదో ఒక హోటల్ చెప్పు మంచిది ఆ చుట్టుపక్కల నేను బుక్ చేసేస్తా అన్న. అది లెమన్ ట్రీ అనేసింది. నేను టకటక లెమన్ ట్రీ అని టైప్ చేసిన, లెమన్ ట్రీ వచ్చింది, అందులో ఒక నెంబర్ ఉంది, ఫోన్ చేసేసిన, బుకింగ్ చేద్దామని వెళ్ళిపోయినా.
నిజంగా చెప్తున్నా, అట్లాంటి హడావిడి పనులు చేయకండి. నేను ఒక కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్ని, నాకు ఫ్రాడ్ ఎక్కడెక్కడ చేస్తారో క్లియర్గా తెలుసు. అయినా కూడా ఈ హడావిడిలో పడిపోయి నేను నిజంగా చెప్తున్నా చాలా పెద్ద పొరపాటు చేసిన. అదేంటి అని అంటే ఫ్రాడ్ అయింది నాతోటి. లెమన్ ట్రీ అనుకొని నేను ఎవరికో కాల్ చేసా, వాడు బుక్ చేయి బుక్ చేయి బుక్ చేయి అని హడావిడి పెట్టాడు. అదంత అవుతుంది ఇంత అవుతుంది కాస్ట్ ఇంత అవుతుంది అని చెప్పాడు. సరే అనుకున్నాను, అంతే అవుతుంది నా లెక్క ప్రకారం కూడా, నేను నేను అంచనా వేసుకున్న దాని ప్రకారం కూడా. మీరు క్రెడిట్ కార్డ్ ఇవ్వండి అని అడిగాడు. నేను వెంటనే ఫ్రెండ్కి ఫోన్ చేసి క్రెడిట్ కార్డు ఉందావే ఇక్కడ వాడమంటున్నారు, నేను నీకు నార్మల్ పేమెంట్ చేస్తా, క్రెడిట్ కార్డు ఇస్తావా అని. ఎందుకంటే నేను ఎప్పుడు క్రెడిట్ కార్డ్స్ వాడలేదు, డాడీ అస్సలు వాడనియ్యరు, అది నిజంగా నాకు బెనిఫిట్ అన్నట్టు. అయితే లేదువే నా దగ్గర, అయినా లింక్ పంపమను చూద్దాము డాడీది పెడదాము అని అన్నట్టు అన్నది. అది అనగానే లింక్ పంపమంటే లింక్ పంపట్లే, కార్డు ఇవ్వండి, కార్డు డీటెయిల్స్ చెప్పండి, కార్డు ఓటీపీ చెప్పండి, అది ఇది అని అంటున్నారు. నాకేమో బుకింగ్ చేయాలన్న తొందర, సో నా బుర్ర పని చేయడం మానేసింది. అసలు ఇక్కడే నాకు ఎలగాలి, ఎందుకు కార్డ్ డీటెయిల్స్ అడుగుతుండు అని నాకు ఎలగలే. అయిపోయింది. అక్కడ అక్కడ నుంచి నేను మళ్ళీ మా డాడీ దగ్గర మా డాడీ దగ్గర కార్డు తీసుకొని, అదృష్టం ఏంటంటే అందులో ఎంతైతే అమౌంట్ ఆయన అడిగాడో సిక్స్ థౌజండ్ ఎంతో అడిగాడో అంతే అమౌంట్ ఉందన్నమాట. సరే డాడీ ఈ అమౌంట్ ఇక్కడ నేను కట్టేసానంటే మా డాడీ కట్టారు. మా డాడీ చేసేటప్పుడే అప్పుడే మా డాడీ ఏమన్నారంటే, నాకు ఎందుకో ఒక ఫిఫ్టీన్ థౌజండ్ది వచ్చింది నాన్న, కానీ అమౌంట్ లేదని డెబిట్ కాలేదు అని అన్నాడు. ఏదో అమౌంట్ వస్తుంది నాన్న అన్నారు. అంటే ఫస్ట్ ఇవి రెండు వేరే వెబ్సైట్ నుంచి వచ్చాయి, తర్వాత రెండు వేరే వెబ్సైట్ నుంచి వచ్చాయి, తర్వాత అది వేరే వెబ్సైట్ నుంచి వచ్చింది. అయితే డాడీ ఇంకెక్కడైనా పెట్టావా కార్డు, ఇది ఇది కాదు అని నేను నేను నిజంగా అసలు అస్సలు చేత కావట్లేదు నాకు. ఇప్పుడు మీరు కూడా నా మొహం చూస్తే మీకు అర్థమైపోతుంది, I'm extremely tired అన్నమాట. ఎందుకంటే ఆఫీస్లోనే నేను సెవెన్ సెవెన్ థర్టీ దాకా ఉండాల్సి వచ్చింది. ఆ తర్వాత నైన్ థర్టీ దాకా నడుచుకుంటూ తిరిగి ఇంటికి వచ్చేసరికి పదయ్యి తిండి తిప్పలు లేకుండా నాకు అస్సలు బుర్ర పని చేయలేదు. ఇదేదో నేను నాకు నన్ను జస్టిఫై చేసుకోవడం కాదు, బట్ నిజంగా నాకు అలా పరిస్థితి ఉండే, అనుకోకుండా అయిపోయినాయి అన్నీ. నేనే తప్పు లాస్ట్ మూమెంట్ దాకా జరిపేసుకున్నాను, బట్ ఇది ఇలా జరిగిందన్నమాట నాతోటి. Then అయిపోయింది. అయిపోయినాక తీసుకున్నాను. తీసుకున్నాక పేమెంట్ చేయమంటే మా డాడీ దాంట్లోంచి, డాడీ దాంట్లో బ్యాలెన్స్ కట్ అయింది, కానీ మాకు డెబిటెడ్ అన్న మెసేజ్ రాలే. అంటే మధ్యలో ఎక్కడో ఆగిపోయింది, వాళ్ళకు కూడా రీచ్ అవ్వలే మనీ. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఏం జరుగుతుంది అని అంటే మనీ ముందు గేట్వే దగ్గర ఆగిపోతుంది అన్నట్టు, ఆ గేట్వే నుంచి ముందుకు వెళ్ళలేదు అన్నట్టు. అది మళ్ళీ మనకి కొన్ని రోజులకి వెనక్కి వస్తుంది. సో నాకు మళ్ళీ ఆయన ఫోన్ చేసి, మేడం ఇది ఈ మనీ ఇక్కడ ఆగిపోయాయి కదా, అది ఎట్లయినా మీకు వెనక్కి పడుతుంది, మీకు ఒకవేళ వెనక్కి పడకపోతే నాకు అది మళ్ళీ ఇవ్వండి, నేను అప్పుడు చేస్తాను అని అన్నాడు. అని అంటే సరే అని ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, నేను మీకు ఒక స్కానర్ పంపుతాను, ఆ స్కానర్కి పేమెంట్ చేయండి అని అన్నాడు. సరే అని చెప్పి స్కానర్ పంపితే నేను పేమెంట్ చేశాను. పేమెంట్ చేసిన తర్వాత కన్ఫర్మేషన్ ఈమెయిల్ పంపండి అని చెప్పాను, ఎందుకంటే అది రూమ్ స్టే కాబట్టి కన్ఫర్మేషన్ ఈమెయిల్ పంపండి అని అన్నాను.
ఐదు నిమిషాలకు ఒకసారి నేను ఐదు నిమిషాలు మేడం అని అన్నాడు. మళ్ళీ మెసేజ్ పెట్టాను ఐదు నిమిషాల తర్వాత. ఇంకొక ఐదు నిమిషాలు మేడం అని అన్నాడు. మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మెసేజ్ పెట్టిన. తర్వాత ఇంకా ఎత్తట్లేడు. ఆ మెసేజ్కి రిప్లై రావట్లేదు. నాకు భయమై కాల్ చేశాను. కాల్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అప్పుడు కొంచెం తేడా కొట్టి ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఎక్కడో తేడా పోతుంది, ఇదేదో తేడాగా ఉంది సీనా అన్నట్టు అనిపించింది. అప్పుడు కొంచెం తీరిగ్గా కూర్చొని చూస్తే నాకు బొక్క పడ్డదని అర్థమైంది. ఇంకా ఇమీడియట్గా మా మమ్మీకి ఫోన్ చేశాను. ఫుల్ ఏడుస్తుండే నేను. నా చాలా బాధ అయింది. నేను ఎప్పుడూ నా చేతిలో అట్లా డబ్బులు వేస్ట్ కాలేదు. నాకు ఎప్పుడు ఇంకా తెలివిగా వాడతాను అన్న ధైర్యం ఉండేది నా మీద నాకు డబ్బులు. నిజంగా నిజంగా చాలా ఏడ్చాను. ఏడ్చి మమ్మీకి చెప్పాను, అసలు ఇదంతా నేను చాలా హ్యాపీ హ్యాపీగా రికార్డ్ చేయాలి, హ్యాపీ హ్యాపీగా చెప్పాలి అనుకున్నా. కానీ ఇలా మొత్తం అంతా అప్సెట్ అయిపోయింది నాది. అది అయిపోయింది. అయిపోయాక మమ్మీకి చెప్పా, మమ్మీది ఏడ్చాను. మా మా డాడీకి తెలిసిన బ్యాంక్ మేనేజర్ అంకుల్ ఉంటే ఆయన ఫోన్ చేశారు. ఆయన ఫోన్ చేసి ఎలా పేమెంట్స్ చేసావు, అది చేసావు, ఇది చేసావు అని అడిగితే అన్నీ చెప్పాను. ఆయన ఆయన కొన్ని గైడ్ లైన్స్ చెప్పారు, ఇవి ఇవి చేయి ఇమీడియట్గా, యూపీఐ పిన్ మార్చు, ఎందుకంటే నేను గూగుల్ పే నుంచి ట్రాన్స్ఫర్ చేశాను. సో యూపీఐ పిన్ మార్చు ఇమీడియట్గా, అది మార్చు, ఇది మార్చు, అట్లా చాలా చెప్పారు. నేను కూడా నేను ఎన్ని చేయగలనో అన్నీ చేసేసాను అన్నమాట, టక టక టక. సో మళ్ళీ ఫ్రెండ్స్ని కూడా అడిగాను. నాకు బుర్ర పని చేయట్లేదు నిజం చెప్పాలంటే. బుర్ర పని చేయకుండా ఫ్రెండ్స్కి కాల్ చేశాను. ఫ్రెండ్స్కి కాల్ చేసి ఇలా చేశాను, ఏమైనా ప్రాబ్లం అవుద్దా అది ఇది అని అంటే, స్కానర్ నుంచి చేసినావు కదా ఏం ప్రాబ్లం కాదు, ఇట్లా కాకుండా ఇంకేదన్నా చేసి డీటెయిల్స్ ఇచ్చి ఉంటే ప్రాబ్లం అయ్యేది, బట్ ఇప్పుడు ఏం ప్రాబ్లం కాదు అని చెప్పారు. ఇట్లా కొంతమంది ఇట్లా లిటరలీ ఇట్లా హ్యాండ్స్ ఇట్లా ఇట్లా షివర్ అవుతుండే, నాకు ఏడుపు వస్తుంది, ఇట్లా షివర్ అవుతున్నాయి. అసలు అస్సలు పిచ్చి పిచ్చిగా అయిపోయా. మమ్మీ ఒక మూమెంట్లో అయితే అసలు వెళ్తావా నాన్న అని అడిగింది. కానీ ఏదైనా ఆగేదే లేదు, అందుకంటే ఆల్రెడీ అన్నీ బుకింగ్ అయిపోయింది, టికెట్లు బుకింగ్ అయిపోయింది, అక్కడ మా ఫ్రెండ్ వెయిట్. అండ్ ఎంతమందికి వస్తుంది చెప్పండి అట్లా, అంతమందిలో మొత్తం ఇండియాలో పిలిచిన కొంతమంది క్రియేటర్స్లో నేను ఉండడం, అది ఇంత బేసిక్ స్టేజ్లో ఉండడం అన్నది నాకు నిజంగా చాలా మంచిగా అనిపించింది. సో నేను వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యాను. అండ్ లీవ్స్ అన్నీ సెట్ అయిపోయాయి. ఇప్పుడు నేను అసలు వెనక్కి అడుగు వేయాలనే లేదు. సో అందుకే ఇంకా వెళ్తున్నాను. సో ఫింగర్స్ క్రాస్డ్, అంత మంచిగా జరగాలి బాబా, ఇంకా ఎటువంటి చెడు జరగొద్దు ఇక్కడి నుంచి, ఇంత మంచిగా జరగాలి. నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తాను. బట్ ఇప్పటికైతే అన్నీ మేము చేసాము, అన్నీ ఎంత చేయగలమో అంత చేసాము. ఎవరైనా ఇట్లాంటి స్కామ్ చేసే వాళ్ళు మాత్రమే వీడియో చూస్తుంటే ఏమొస్తుందిరా మీకు, ఇది ఇది కేవలం ఈ స్కాములు చేసేటోళ్ళకే ఈ యొక్క ఐదు సెకండ్లు పది సెకండ్లు. ఏం సాధిస్తారా పక్కన వాళ్ళ డబ్బులు దొబ్బేసి? ఏం ఏం సాధించాలి చెప్పండి? ఇంతకన్నా అడుక్కునేటోడు నయం. మీరు వెయ్యి రూపాయలు దొబ్బేసినా పదివేలు దొబ్బేసినా మీకన్నా రూపాయి ముష్టెత్తుకునేటోడు నయం. I'm telling you that. అది తిండి మీరు తిన్నా కూడా, అది మీరు ఎంత చేసినా కూడా, అది తిండి మీరు తిన్నా మీ వాళ్ళకి పెట్టినా అది అవ్వది.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పక్కనోడిది రూపాయి దొబ్బాలని చూస్తే మీ వంద పోతుంది, మీరు వంద దొబ్బాలని చూస్తే ఇంక ఎంత పోతుందో నాకైతే తెలియదు. మీ మీ పాపాన మీరే పోతారు, దేవుడు చూసుకుంటాడు. సో ఆ చిన్న పార్ట్ మాత్రం వాళ్ళ వరకే, ఎందుకంటే నా లోపల ఉడికిపోతుంది, ఏదో ఒకటి అనాలి, ఎవరో ఒకరు చూస్తారు కదా. ఒకవేళ అలాంటి ఆలోచన వచ్చిన వాళ్ళు చూసినా కూడా గుర్తుపెట్టుకోండి. కొంచెం పక్కా తెలంగాణ వచ్చింది కదా, హైదరాబాద్ ఇక్కడ. సో అదన్నమాట. అండ్ ఇప్పుడు బయలుదేరుతున్నాను, ఆల్మోస్ట్ క్యాబ్ వచ్చేసింది, ఇంకా నేను కూడా బయలుదేరుతాను. బయలుదేరే ముందు అన్నీ చెక్ చేసుకొని బయలుదేరిపోతాను. So see you guys in the Delhi. Hi guys, so నిన్న మనం బెంగళూరులో మాట్లాడుకున్నాం, ఇవాళ మనం ఢిల్లీలో మాట్లాడుకుంటున్నాం. నేను ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చేసాను. సో నేను జర్నీలో అదంతా కూడా కొద్దిగా రిలాక్స్ రిలాక్స్ అయ్యి ఆలోచించుకున్నాను, మనం ఏం చేస్తే బాగుంటుంది ఇట్లాంటి సిచ్యువేషన్లో అని. సో నేను హెచ్ఎస్బిసి గూగుల్లో కానీ అండ్ నాకు తెలిసిన మేనేజర్ అంకుల్ ఉన్నారు, మోహన్ రావు అంకుల్, మాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్ కూడా. సో ఆ అంకుల్తో మాట్లాడి అండ్ అన్నీ తెలుసుకున్నాక నేను నేను కంప్లైంట్ రేజ్ చేశాను. ఫస్ట్ గూగుల్ పే నుంచి చేశాను కాబట్టి గూగుల్ పేలో కంప్లైంట్ రేజ్ చేశాను. అక్కడ వాళ్ళు రేజ్ చేస్తే, మేడం మీరు బ్యాంక్తోనే కన్సిడర్ చేసుకోండి అని చెప్పారు. అండ్ నేను బ్యాంక్కి కాల్ చేశాను. నా బ్యాంక్ వచ్చేసేసి హెచ్ఎస్బిసి బ్యాంక్. సో హెచ్ఎస్బిసి బ్యాంక్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఈ డీటెయిల్స్ అన్నీ నన్ను కలెక్ట్ చేసుకోమని చెప్పారన్నమాట. సో ఇందులో ఏంటి అని అంటే ఏ డేట్ రోజు అయింది, ఎక్కడ ఏ ప్లేస్లో అయింది, ఎంత అమౌంట్ ఇచ్చాము, ఎవరికి ఇచ్చాము, నా సిగ్నేచర్ అండ్ ఈమెయిల్ అడ్రస్, ఒక ఈమెయిల్ అడ్రస్ ఇచ్చారు. వాటన్నిటికీ పంపమన్నారు. అది ఏంటి అని అంటే platinum card assist I N M at the rate H S B C dot co dot in ఈ నెంబర్కి నేను పంపాను. అందులో ఏంటి అని అంటే వీళ్ళు ఈ దీంట్లో నేను వాళ్ళకి కాల్ చేసినప్పుడు కాంటాక్ట్ అదే వాళ్ళు ఉంటారు కదా సపోర్ట్ వాళ్ళు, వాళ్ళు మొత్తం డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని నాకు ఒక ఫ్రాడ్ కంప్లైంట్ ఐడి రేస్ చేశారు, నాతో ఫ్రాడ్ జరిగింది అని. అండ్ ఇంకొక కంప్లైంట్ కూడా రేస్ చేశారు, ఏంటి అని అంటే ఆ మనీ నాకు రివర్ట్ అవ్వాలి వెనక్కి అని, నేను ఏదైతే అమౌంట్ పే చేశానో ఆ మనీ నాకు రివర్ట్ అవ్వాలి అని. అండ్ ఇది నేను హెచ్ఎస్బిసికి చేశాను. అండ్ మా డాడీ ఇప్పుడు బ్యాంక్కి వెళ్తున్నారు, యూనియన్ బ్యాంక్లోకి, అక్కడ కూడా సేమ్ ప్రొసీజర్ చేయడానికి. అండ్ ఎవరికైనా డబ్బులు పోతే మాత్రం ఇలా చెయ్యొచ్చు. ఇది అవుతుందా లేదా నాకు ఇంకా తెలియదు, నేను అప్డేట్ ఇస్తాను అది అయితే మాత్రం. ఇప్పటికైతే మాత్రం నేను ఎంత చేయగలనో అన్నీ చేస్తున్నాను. నేను ఏ అయితే వెబ్సైట్కి వెళ్ళానో ఆ వెబ్సైట్లో ఏమేమి ఉన్నాయి, వెబ్సైట్లో ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, అవన్నీ డీటెయిల్స్ పంపించాను అన్నమాట వాళ్ళకి. సో వాళ్ళు కూడా కంప్లైంట్ రేజ్ చేశారు. వాళ్ళు చాలా కన్సర్న్ ఉన్నారు, నువ్వే చేసుకున్నావు కదా నీ సావు నువ్వు సావు అని. వాళ్ళు ఏం అస్సలు లేదు, నిజంగా చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. బట్ నేనైతే I'm trying my level best. పోనీ ఆ రూపాయి ఎట్లనైనా చేస్తా, తెస్తా వెనక్కి. నేను మనం తినకుండా మనం మనం తిని అయిపోగొడితే ఏం కాదు, ఎంత డబ్బులైనా మన మీద పెట్టుకుంటే ఏం కాదు, మన కోసం పెట్టుకుంటే, మన వాళ్ళ కోసం పెట్టుకుంటే ఏం కాదు. కానీ ఇట్లా ఎవడో దొంగలకి నా డబ్బులు పోవడం నాకు అస్సలు ఇష్టంలే. I try my level best to get it back. And ఇదొక మీకు కూడా ఒక ఏమంటారు ఇన్ఫర్మేషన్ వీడియోలా ఉంటుంది, ఏం చేయగలుగుతాము అని. అండ్ నాకు ఇంకెక్కువ బాధ అయ్యేది ఏంటంటే, నాకు ఒక కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్ అయ్యుండి నాతో ఇంత జరిగితే, నాకు నిజంగా వచ్చిన ఫస్ట్ థాట్ అసలు నార్మల్ వాళ్ళతో ఎన్ని అవ్వాలి ఎన్ని అవ్వాలి ఎందుకంటే నాకు ఇలాంటివి చాలా వచ్చాయి. ఇదేం ఫస్ట్ టైం కాదు. నేను కాల్లో యూజువల్గా నేను చాలా అలర్ట్ ఉంటాను. నాకు కాల్లోనే అర్థమైపోతుంది, మేడం మీకు ఇక్కడ ఇది వచ్చింది, ఇక్కడ అది వచ్చింది, మీకు లింక్ పంపుతా ఇది చూడండి అనగానే నేను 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 నవ్వుకుంటూ నవ్వుకుంటూ నాకు ఇష్టం లేదు అంట అని అంట. అనగానే మేడం ఎందుకు ఇష్టం లేదంటే నాకు స్కామ్ అవ్వడం ఇష్టం లేదు భయ్యా అని చెప్పి ఫోన్ పెట్టాడు. ఇట్లా నేను చాలా చేశాను. నాకు రోజుకి ఓ రెండు మూడు వస్తూనే ఉంటాయి ఇట్లాంటి కాల్స్. కానీ ఫస్ట్ టైం ఆ సిచ్యువేషన్ అలా అయిపోయింది. నాకు ఒంట్లో బాగాలేదు, నేను అంత తీక్షణంగా ఆలోచించుకోలేకపోయాను. సో అది అలా జరిగిపోయింది. అది గైస్, నే I'm trying my best. So let's hope for the good. వాళ్ళు కూడా ఒక సెవెన్ డేస్ అడిగారు. ఈలోపు నా ఈవెంట్ అయిపోయి నేను వెనక్కి వెళ్ళిపోతాను బెంగళూరుకి. సో వన్స్ అవన్నీ అయిపోయాక దాన్ని బట్టి మనం నెక్స్ట్ స్టెప్స్ తీసుకోవాలి. నేనైతే వస్తుంది అనే అనుకుంటున్నాను, రావాలి అనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Let's try for good. ఒకవేళ ఇది కాకపోతే మాత్రం నెక్స్ట్ నేను సైబర్ క్రైమ్లో కేసేస్తాను. ఇంతెందుకు అనుకుంటున్నాను, నేనైతే చేస్తాను. నెక్స్ట్ ఇది ఇది ఒకవేళ సెట్ కాకపోతే మాత్రం నాకు ఈ సెవెన్ డేస్లో మనీ రివర్ట్ కాకపోయినా, లేకపోతే నాకు కరెక్ట్ రిప్లైస్ రాకపోయినా, నెక్స్ట్ ఇంకా నేను తీసుకుపోయి సైబర్ సైబర్ క్రైమ్లో కేసేస్తాను. ఊకునేదేలే, తగ్గేదేలే. నవ్వుతున్నాను కానీ నిన్న నిజంగా చాలా ఏడ్చాను ఆ స్ట్రెస్కి. సో నన్ను ఏడిపించిన వల్ల నేను ఊకున్నా ఊకోను. నన్ను నేను నన్ను ఏడిపిస్తే నాకు అస్సలు నచ్చరు వాళ్ళు. నన్ను ఎవరైతే ఏడిపించారో వాళ్ళు నా ఎనిమీస్, వాళ్ళు నన్ను ఏడిపించారు, నేను ఊకోను. So yeah, let's try let's try our level best. మన డబ్బు కష్టార్జితం పోదు ఎక్కడికి, నేనైతే అదే నమ్ముతా. పోయిందంటే వాడికి ఏదో జన్మలో నేను ఏదో బాకీ ఉన్నా అనుకోవడమే. కానీ ఇప్పుడెప్పుడే అట్లా అనుకోను. I ninety percent ninety nine percent అవి వెనక్కి తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా వన్ పర్సెంట్ ఇక దేవుడి దయ. సో యా, రూమ్కి వచ్చేసాను. మీకు ఒక రూమ్ చూపిస్తాను. అండ్ ఇదే అన్నమాట రూమ్.
నేను యాక్చువల్లీ మళ్ళీ ట్రీబోకి వెళ్ళి బుక్ చేసుకున్నాను ప్రశాంతంగా. అసలు జస్ట్ ఒక ఒక క్లిక్ తోటి బుక్ చేసేసుకున్నాను. పేమెంట్ ఏమీ అడగదు ట్రీబో. మీరు ఎవరైనా కూడా బుక్ చేసుకోవాలంటే ట్రీబోనే ప్రిఫర్ చేయండి. జస్ట్ ట్రీబోలో బుక్ చేసుకొని మనం ఇక్కడికి వచ్చాక ఫ్రంట్ డెస్క్ దగ్గర పే పే చేయొచ్చు. నేను ఫ్రంట్ డెస్క్ దగ్గర కూడా ఫిఫ్టీ పర్సెంటే పే చేశాను. వెళ్ళేటప్పుడు ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ పే చేయాలి అని. అండ్ ఇది నార్మల్, నేను రాగానే పడుకుండిపోయాను. సో అది కొంచెం అంతా అటు ఇటు అయ్యింది. అండ్ ఇది వచ్చేసి బాత్రూమ్ ఏరియా, నీట్గా ఉంది మంచిగా. ఇది వచ్చేసి బాత్రూమ్ ఏరియా. చాలా డల్గా ఉన్నాను పొద్దున్న ట్రావెల్ చేసి. గీజర్ అవన్నీ నేను చెక్ చేశాను, చాలా నీట్గా అండ్ మంచిగానే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి రూమ్. నేను అసలు ఏమీ చేయలేదు, వచ్చాను, ఆ కంప్లైంట్ ఇక్కడ కూర్చున్నాను, కాసేపు రిలాక్స్ అయ్యాను. అండ్ ఇక్కడ కూర్చొని కంప్లైంట్ రేజ్ చేసుకుంటూ కూర్చున్నాను. సో సో ఇప్పుడు కొద్దిగా రిలాక్స్ అవ్వాలి. నిజంగా చాలా టైర్డ్ అయిపోయాను. కొద్దిగా రిలాక్స్ అయ్యి నేను నేను ఏమైనా తిని కాసేపు పడుకొని లేస్తాను. అండ్ ఆ తర్వాత కలుద్దాం.
సో దీని తర్వాత నేను బాగా అలసిపోయాను, పడుకున్నాను. మా ఫ్రెండ్ వచ్చింది నన్ను కలవడానికి, దాంతో మాట్లాడుకుంటూ కూర్చున్నాను. అండ్ నెక్స్ట్ డే వెళ్ళాలి కాబట్టి ఈవెంట్కి ఆ హడావిడిలో పడిపోయాను. So we will meet you guys in the next video. And next video వచ్చేసి నా యూట్యూబర్ ఈవెంట్ వస్తుంది. So don't forget to subscribe. And దీని అప్డేట్స్ కూడా నేను ఇస్తూ ఉంటాను. సో నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. And see you guys, bye bye.